భారతీయ జనతా పార్టీలో మీకు శత్రువులు ఎవరైనా ఉన్నారండి?
ఎవ్వరు లేరండి. మనం అనుకుంటేనే ఎవరైనా శత్రువులు అవుతారు.
పర్లేదు, ఇక్కడ చెప్పకపోతే ఆఫ్ the record చెప్పినా పర్లేదు.
లేదు, అసలు నాకు ఏ రికార్డు చెప్పడానికి నాకు ఎవరు లేరు కదా.
ఆ!
భారతీయ జనతా పార్టీలో అటు కేంద్ర నాయకత్వం కానివ్వండి, ఇటు రాష్ట్ర నాయకత్వం కానీ, నాతో పనిచేస్తున్నవారు కానీ, నా చుట్టూ ఉన్న కార్యకర్తలు కానీ ఇప్పటి వరకు 7 సంవత్సరాలు నాకు ఎంతో సపోర్ట్నిచ్చారు. అందుకనే ఫస్ట్ మండలి ఇన్ఛార్జ్ లాగా నేను భారతీయ జనతా పార్టీలో మొదలుపెట్టాను.
అవును. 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 హ్మ్.
అంతకుముందు ఒక కార్యకర్తనే, 2 ఏళ్ళ కార్యకర్తనే, ఒక కార్యకర్త, మండలి ఇన్ఛార్జి, మహిళా మోర్చాలో 2 పదవులు చేసి అంటే బాధ్యతలో ఉండి, ఆ తర్వాత రాష్ట్ర అధికార ప్రతినిధి అయ్యి, మళ్ళీ రెండోసారి రాష్ట్ర అధికార ప్రతినిధి అయ్యి, ఇప్పుడు జాతీయ మీడియాకి మీడియా ప్యానలిస్ట్ లాగా అయ్యాను అంటే అది కార్యకర్తల సపోర్టు, భారతీయ జనతా పార్టీ సపోర్టే కదా.
కార్యకర్త. హ్మ్. హ్మ్.
నాకంటూ శత్రువులు ఎవరూ లేరు.
హ్మ్.
నా స్కిల్స్ ఏవైతే ఉన్నాయో కార్యకర్తలకు ఎప్పుడు ఏది అవసరం అనేది పార్టీ గమనిస్తూ దానికి తగినటువంటి పాత్రను నాకు ఇస్తుంది, అవకాశాన్ని.
ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారా ఎవరైనా?
నేనా?
ఎవరైనా మీ వల్ల ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారా?
అది వాళ్ళ ప్రాబ్లం అండి. మీరు ఎవరైనా పేరు చెప్పండి, వాళ్ళు అవుతున్నారో లేదో నేను చెప్తాను.
నేను పేరు చెప్తే మీకు ప్రాబ్లమ్ అవుతది.
నేను అవుతున్నారో లేదో చెప్పేస్తాను.
హ్మ్.
మీరు అడగడంలో మీకు ఆ హక్కు ఉంది, మీరు పేరు చెప్పడంలో హక్కు మీకు ఉంది.
హ్మ్.
నేనేం సమాధానం చెప్తానని నాకు తెలుసు కదా.
మీ మాజీ అధ్యక్షురాలు?
పురంధరేశ్వరి గారా?
హ్మ్.
అసలు మేమిద్దరం, నేను ఆవిడతో పని చేసినప్పుడు చూస్తే ఒకే ఇంట్లో అంటే సొంత సోదరి మనులు అని చెప్పని అనుకునేంత ఆప్యాయంగా ఉండేవాళ్ళం.
నాకింకా చాలా పేర్లు తెలుసు కానీ చెప్పను.
ఇప్పుడు కూడా ఆవిడ మమ్మల్ని చాలా సపోర్ట్ ఏదండి.
జస్ట్ మీ మాజీ అధ్యక్షురాలు, ప్రస్తుత అధ్యక్షుడు. మీ మాజీ అధ్యక్షురాలు, ప్రస్తుత అధ్యక్షుడు.
ప్రస్తుత అధ్యక్షుల వారు కూడా మీరు అలా అనుకుంటే సంఘటన అంటే సంఘంలోంచి, సంఘటన వ్యవస్థలోంచి వచ్చినటువంటి వ్యక్తి, పార్టీలోంచి పుట్టినటువంటి వ్యక్తి, అందరి కార్యకర్తలని సమంగా అంటే ఈక్వల్గా పనిచేసుకుంటూ పోయినటువంటి వ్యక్తి.
వీళ్ళకెవరికైనా
సంపూర్ణ సహకారాలు ఇప్పుడున్నటువంటి అధ్యక్షులు మాధవ్ గారు ఇస్తున్నారు. చాలా బాగా ఇంటరాక్ట్ అవుతున్నారు. ఆయనకి ఎవరిపైన ఎటువంటి ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉండదు, జెలస్ అంతకంటే లేదు. మంచి లీడర్షిప్ క్వాలిటీ ఉంది.
హ్మ్.
గతంలో పనిచేసినటువంటి పురంధరేశ్వరి గారు కానివ్వండి, అంతకుముందు ఉన్నటువంటి సోము వీర్రాజు గారు కానివ్వండి, భారతీయ జనతా పార్టీలో ఆ సిద్ధాంతానికి లోబడితేనే ఆ స్థాయికి వస్తారు.
హ్మ్.
వచ్చిన తర్వాత అది నిలబెట్టుకుంటారు, అంతే.
హ్మ్. సో